Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇక్కడ నేను కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ చేసుకోవడానికి ఒక మీడియం సైజ్ కాలీఫ్లవర్ని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకున్నాను. వీటిని ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళను వేసుకొని మరిగించుకోవాలి. నీళ్ళు ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత కొంచెం ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలను వేసుకొని ఉడికించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు మూడు నిమిషాలు పాటు ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని ఉడికించుకోవాలి. కాలీఫ్లవర్ ముక్క అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడుకుతుందండి. ఇలా మూడు నిమిషాల తర్వాత ఒక జాలిగంటతో కాలీఫ్లవర్ ముక్కల్ని తీసుకొని ప్లేట్లోకి వేసుకోవాలి. నీళ్ళనేవి లేకుండా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోగా పిండిని కలుపుకుందామండి. ఒక చిన్న గిన్నె తీసుకొని నాలుగు టేబుల్ స్పూన్ వరకు మైదాను వేసుకోవాలి.
వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండిని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ శనగపిండి, రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని, ఇక్కడ నేను రెడ్ ఫుడ్ కలర్ని వేస్తున్నానండి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా నీళ్ళను వేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఉండాలండి. ఇలా గట్టిగా కలుపుకోవాలి. మనం ముందుగా ఉడికించుకొని పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు పూర్తిగా చల్లారిపోయండి. ఇప్పుడు ఈ ముక్కల్ని ఆ పిండిలో వేసుకొని కలుపుకోవాలి. కాలీఫ్లవర్ ముక్కలను వేసుకొని కలుపుకోవాలి.
మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఒకవేళ మీకు ఇలా కలిపేటప్పుడు పిండి అనేది సరిగ్గా సరిపోకపోతే వన్ టేబుల్ స్పూన్ మైదా కానీ కార్న్ఫ్లోర్ని కానీ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేసుకొని నూనె వేడెక్కాక కాలీఫ్లవర్ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి వెంటనే కదపకుండా ఓ రెండు నిమిషాలు వేగిన తర్వాత ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలానే కాలీఫ్లవర్ ముక్కలన్నీ అయ్యేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. ఒక సైడ్కి వేగిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి.
కాలీఫ్లవర్ ముక్కలన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇదే గిన్నెలో నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకొని నూనెలో వే నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకున్న కరివేపాకు పచ్చిమిరపకాయలని ఫ్రైలోకి వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మన కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోయింది. ఈ కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.